ఈ ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేయాలో మనం చూద్దాము. ఎలా తయారు చేద్దామండి మనం ఇప్పుడు. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను ఫ్రూట్ సలాడ్ చేస్తున్నా. దీనికి కావాల్సినవి ద్రాక్ష అండి, ద్రాక్ష, అరటిపళ్ళు, ఇవి సపోటా, యాపిల్స్, పొమోగ్రానైట్ గింజలు అండి, దానిమ్మ గింజలు. ఇంకా ఇష్టం ఉన్న ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను మాత్రం ఇవే వాడుతున్నాను. మ్యాంగోస్ కూడా ఉన్నాయి, వేయాలనిపిస్తే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, అది ఆప్షనల్. ఇవి కాచి చల్లార్చిన పాలండి. అలాగే ఇది కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి నేను, పైనాపిల్ ఫ్లేవర్ తీసుకున్నా, మన ఇష్టము. వెనీలా ఫ్లేవర్ తీసుకోవచ్చు, లేకుంటే పైనాపిల్, లేకుంటే సాదా కూడా దొరుకుద్ది, మన ఇష్టము. సాదా తీసుకుంటే మాత్రం ఇలాచి పౌడర్ వేసుకోవాలా. ఈ స్టీల్ పాత్రలోకి కొన్ని పాలు తీసుకుంటున్నానండి నేను. ఇవి ఫుల్ ప్యాట్ పాలండి, డైరీలో తీసుకొచ్చుకుంటాము మేము. కొన్ని తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను మళ్ళీ తర్వాత పాలు యాడ్ చేస్తాను. ఏమాత్రం సరిపోతాయి. ఇవి మొత్తం ఒక లీటర్ పాలండి. స్టవ్ ఆన్ చేసి పాలు మరిగిస్తానండి. ఇంతలో ఈ ఫ్రూట్స్ అన్నీ శుభ్రంగా కడిగి కట్ చేస్తానండి. ఇది two tablespoons custard powder అండి. ఇందులో పాలు కలుపుతాను. ఇందులో కొన్ని చల్లటి పాలు కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలపాలి దీన్ని. ఒక స్పూన్ తీసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాను కదండి. పాలు మరుగుతున్నాయండి. ఈ పాలలో ఇది వేసి వెంబడే కలపాలండి, లేకుంటే బాగా థిక్ అయిపోతుంది, ముద్దలు ముద్దలు కట్టినట్టు అవుతూ ఉంటుంది. అందుకని ఇలా కలుపుతూ ఉండాలా, చాలా థిక్ అవుద్ది. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టుకొని మెల్లగా కలుపుతూ ఉండాలండి. ఇది పెద్ద మంట పెట్టకూడదండి.
చూడండి, ఇలా చిక్కగా అయింది, ఉండలు లేకుండా మనము కలుపుకున్నాము. ఇది చల్లగా అయితే ఇంకాస్త టిక్ అవుద్దండి. ఇప్పుడు మనం చల్లగా చేసుకుందాము. ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టానండి ఇది. ఇందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. స్వీట్ తగినంతనండి, ఇష్టము. ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారైతే తక్కువ వేసుకోవచ్చు. ఈ కస్టర్డ్ ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే మీద అంతా అట్టగడుతుంది. మరి నడుమ నడుమ కలుపుతూ ఉండాలి చల్లగా చేసేటప్పుడు. ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి, అన్నీ ఒక సైజులో. కొంచెం ఇలాచి పౌడర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో యాపిల్ ముక్కలు, సపోటా, సపోటా అంటే చిక్కు అండి, కొంతమంది చిక్కు అంటారు, కొంతమంది సపోటా అంటారు. ద్రాక్ష ఇవన్నీ వేసి కలపాలండి. Fruit salad ready. Deep ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి కాసేపు ఆగినాక తినాలి. మాత్రం లాస్ట్లో యాడ్ చేయాలండి, ఎందుకంటే నల్లగా అవుద్ది కదా అది. వెంబడే అన్నీ కలిపిన తర్వాత లాస్ట్కు వేయాలి. దీంతో మెయిన్ టేస్ట్ బాగుంటుంది బనానా తోటి. బనానాస్ యాడ్ చేస్తున్నానండి. ఈ ఫ్రూట్ సలాడ్లో కొన్ని కాజులు వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేసుకోవడం వల్ల. ఇది ఫ్రిడ్జ్లో సెట్ చేస్తానండి. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ చేయండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ చూసేవారైతే సపోర్ట్ చేయండి.